దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు గురించిన కొన్ని మాటలు విందాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము మరి ఇరవై రెండు నుంచి నేను చదువుతున్నాను. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు, బోధించు, పట్టణంలోను గ్రామంలోను సంచారము చేయుచుండెను. ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని అడుగుగా, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు గాని వారి వల్ల కాదని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ యేసుప్రభు వారికి ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు కొంతమంది భక్తులు. ఆయన యెరూషలేమునకి వెళ్తూ ఉంటుండగా గ్రామాల్లో పట్టణాల్లో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఒకడు వచ్చాడు ఆయన దగ్గరికి. వచ్చి, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అనేక మందా అని అడుగుతున్నారు. అప్పుడు యేసుప్రభు వారు చెప్తున్నారు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు కాదని వాళ్ళ వల్ల కాదని చెప్పుచున్నాను అన్నారు. అంటే ద్వారాలు, ఇరుకు ద్వారము, యేసుప్రభు ద్వారం ఇరుకు ద్వారం అని క్లియర్గా చెప్తా ఉన్నాడు. నా ద్వారాన్ని ప్రవేశించేవారు పోరాడి ప్రవేశించాలి, పోరాడకుండా ప్రవేశించలేరు అని యేసుప్రభు వారు క్లియర్గా చెప్తా ఉన్నారు. పోరాటం చేయాలి, ఆత్మీయ పోరాటం అంటారు దాన్ని. కనుక ఇక్కడ శరీర ఇచ్చలతో పోరాటం, అలాగే మనసుతో పోరాటం, అలాగే మన ఆలోచనలతో పోరాటం, మన తలంపులతో, ఊహలతో, ఆలోచనలతో, శరీరంతో పోరాటం మనకి మనలో మనకే కలుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు దేవుని ఆత్మ చేత అవన్నిటిని జయించాలి. అలా జయించేవాడే రక్షింపబడతాడని ప్రభువారు చెప్తున్నారు. ఇక్కడ ఆత్మ అనుసారమైన మనస్సు జీవము, శరీరమైన మనస్సు మరణము. ఇక్కడ ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల మనం జీవిస్తాం. అంటే ఇక్కడ శరీర ఇచ్చలతో పోరాటం, ఆత్మ ఇచ్చల ఆత్మ యొక్క మనస్సుతో శరీర ఇచ్చలను అణచాలి, జయించాలి. అటువంటి వాళ్ళే పరలోక రాజ్యానికి వెళ్తారని ప్రభువారు క్లియర్గా చెప్తా ఉన్నారు. కనుక ఇక్కడ పోరాటం చెయ్యాలని యేసు ప్రభువారు చెప్తున్నారు. ఇక్కడ నా మార్గము ఇరుకైన మార్గం, అది కొంతమందే అందుని తెలుసుకుంటారు, అందులో రాగలుగుతారని ప్రభువారు క్లియర్గా చెప్పారు. ఆ కొంతమంది ఎవరు? పోరాడి గెలిచేవారు. కనుక ఇక్కడ పౌలు గారు పోరాడాడు. కనుక మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, ఇకపైన నాకు జీవకిరీటం ఉన్నది అని పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు. అలాగే మనము కూడా మంచి పోరాటం పోరాడాలి. పోరాడి ఇరుకు ద్వారాన్ని ప్రవేశించాలి, అంటే పరలోకంలో ప్రవేశించాలి. పరలోకం అంటే ఒట్టినికే దొరికేది. ఎన్నో శ్రమలు అనుభవించి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. ఎటువంటి శ్రమలు అంటే ఆత్మీయంగా శ్రమలు చాలామందికి వస్తాయి. ఆ శ్రమలు జయించి పరలోకానికి వెళ్ళాలి అని యేసుప్రభు వారు చెప్తున్నారు. అక్కడ అర్థమైన రీతిలో యేసుప్రభు వారు ఏం చెప్తున్నారంటే, ఇంటి యజమానులు లేచి తలుపు వేసిన తర్వాత, అయ్యా అయ్యా మాకు తలుపు తీ అని చెప్పినప్పుడు, మీరు ఎవరో నేను ఎరుగును, నన్ను నుంచి వెళ్ళిపోండి అని యేసుప్రభు వారు చెప్తారట. ఆ ఉపమానం అంతా కిందన ఉంటుంది, మీరందరూ చదవండి. కనుక ఇక్కడ తలుపు వేయబడిన తర్వాత తీ ప్రభువా తీ ప్రభువా అని తలుపు తడుతూ ఉంటే, మీరు అక్రమం చేయవారులారా అని అదుండి పొండి అని చెప్తాడట. అంటే దేవుని యొక్క వాక్యాన్ని క్రమంగా నడుచుకోవడం, క్రమంగా పాటించడం, దేవుని యొక్క మార్గాలు క్రమంగా నడవడం మనం చెయ్యాలి. అలా చేస్తే పరలోక రాజ్యంలో చేరుతాము అని యేసుప్రభు వారు చెప్తున్నారు. కనుక ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. ఆ దినమందు ప్రభువా ప్రభువా, నీ నామమున బోధించలేదా, ప్రవచించలేదా, అద్భుతములు చేయలేదా, నువ్వు మా వీధిలో బోధించలేదా అని అడుగుతారు. అప్పుడు మీరెవరో నేను ఎరుగను, అక్రమం చేయవారులారా నా ఎదురు నుండి పొండని మీతో చెప్పుదునా నేను. చూసారండి, యేసుప్రభు వారు అక్రమం చేసేవారు పరలోక రాజ్యంలో వెళ్ళరు. మా సొంత జ్ఞానం, సొంత ఆలోచన, సొంత బుద్ధి, చెప్పుడు మాటలు విని దేవుని వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకొని అక్రమంగా నడుస్తూ నడిపించే వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు పరలోక రాజ్యంలో వెళ్ళరు. దేవుని మనస్సు ఎరిగి, దేవుని న్యాయం ఎరిగి, దేవుని యొక్క సత్యం తెలుసుకొని, దేవుని యొక్క మాటలు క్రమంగా అనుసరించి నడిచే వాళ్ళే పరలోక రాజ్యంలో వెళ్తారు. ఇంకొక ఉపమానం చెప్తున్నారు యేసుప్రభు వారు. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు మనకు అందరికీ తెలుసు. మత్తయి సువార్త ఇరవై ఐదులో ఉంటుంది. వీరు సిద్ధపాటు కలిగిన వాళ్ళు కనుక యేసుప్రభు వారు వస్తున్నారని తెలుసుకొని వీళ్ళందరూ కూడా పది మంది బయలుదేరారు. అందులో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి కలిగిన వారు. బుద్ధి కలిగిన వాళ్ళు సిద్ధపాటు కలిగిన వాళ్ళు, అంతేకాదు ముందు జాగ్రత్త కలిగిన వాళ్ళు, మెలకువ కలిగిన వాళ్ళు. కనుక వీళ్ళందరూ కూడా ప్రభు వచ్చి వేళ ఏం చేశారు? పరలోక రాజ్యంలోకి అంటే తలుపులోకి వెళ్ళిపోయారు. వీళ్ళు సిద్ధపాటు లేదు, మెలకువ లేదు, ముందు జాగ్రత్త లేదు. అందుకనే వీళ్ళు నిద్రపోయారు, సోమరపోతుల్లా ఉన్నారు కనుక తలుపు వెనకాల ఉండిపోయారు. అంటే వీళ్ళు పోరాడి దేవుని రాజ్యంలోకి వెళ్ళలేని వాళ్ళు కనుక పోరాడి గెలవలేని వాళ్ళు. పోరాడి గెలిచే వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇరుకు ద్వారమున పోరాడుడి, ప్రవేశింప పోరాడుడి, ఉపవాసమందు, సహవాసమందు, రొట్టి విరుచుటి యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండాలి. రెండవది దేవుని యొక్క వాక్యాన్ని క్రమంగా నడుచుకోవాలి. మూడవది మెలకువ కలగాలి, సిద్ధపాటు కలగాలి, ముందు జాగ్రత్త కలిగి సోమర్తనం లేక మనం ముందుకు సాగాలి. కనుక దేవుడు చెప్పే మాటలన్నీ కూడా పాటిస్తూ దానికి ఎక్కువగానే ఇంకా ఒకటి యేసుప్రభు వారు ఒకటి చేయమంటే దానికి ఇంకా రెండు రెట్లు మూడు రెట్లు ఎక్కువగా చేయడానికి, అంటే ప్రార్థన ఒకసారి కాకుండా రెండుసార్లు చేయడానికి, సహవాసం ఒకసారి కాకుండా ఎక్కువసార్లు కూడుకోవడానికి, ఆరాధన ఒకసారి కాకుండా ఎక్కువ రోజులు ఎక్కువ టైం కూడుకోవడానికి, ఇలాగా అధికంగా దేవుని యొక్క పనుల్లో ముందుకు వెళ్తూ ఉంటే మనమే పరలోక రాజ్యంలో చేరుతాం. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, పోరాడి పరలోక రాజ్యంలోకి వెళ్ళాలి. కనుక పోరాడే వాళ్ళే వెళ్తారు. కనుక తన మనసుతో తన మనసు పోరాటం, అలాగే లోకంతో పోరాటం, లోక ఆశలతో పోరాటం, శరీర ఇచ్చలతో పోరాటం, శరీర కోరికలతో పోరాటం, కనుక శరీరాశ నేత్రాశ జీవడంబంతో పోరాటం.
పోరాడి మనం గెలవాలి. అలా గెలిచి దేవుని యొక్క మనస్సు మనం కలిగి, దేవుని ఆత్మ కలిగి మనం గెలవాలి. అలా గెలిచి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. కనుక రెండు ద్వారాలు ఉంటాయి, విశాలమైన ద్వారం, ఇరుకైన ద్వారం. కనుక గొర్రెల పోవు ద్వారంలో నేనే అన్నాడు యేసయ్య. నా ద్వారా లోనకు వస్తూ బయటకు వస్తూ మేత మేయుచుండును. అంటే నా ద్వారా ఎవరైతే నా లోపలికి వస్తారో వాళ్ళందరూ కూడా నేను వాళ్ళని మేపుతాను, వాళ్ళని పోషిస్తాను, వాళ్ళు మేత మేయిస్తుంటారు, పుష్టిగా నా గొర్రెలు ఉండాలని యేసుప్రభు గారి కోరిక. అంటే పరలోకంలో ఉంటారు. నా గొర్రెలు కానీ వేరే గొర్రెలు కూడా నేను తోడుకు రావాలన్నాడు. అంటే సువార్త ద్వారా దేవుని యొక్క మాట చెప్పి, దేవుని యొక్క సువార్త చెప్పి అనేక మందిని ప్రభువుని నమ్మించి ప్రభు దగ్గరికి తీసుకురావాలి. అలా తీసుకుని వస్తే మంద ఒకటవుతుంది, అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. కనుక దేవుడు చెప్పే మాట ఏంటంటే, ఇరుకు ద్వారం ప్రవేశింప పోరాడి. దేవుని మార్గాలన్నీ కూడా ఇరుకు మార్గాలుగా కనిపిస్తాయి, కానీ అది చాలా ఆనందకరమైన, సంతోషకరమైన, ఆత్మ సంతోషం కలిగిన మా మార్గాలు. ఆ మార్గాలు మనలో వెళ్ళాలని, ఆ మార్గాల్లో మనం ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. కనుక దేవుడు ఈ మాటలను దీవించునుగాక. పోరాడదాం. పరలోక రాజ్యంలో వెళ్ళేంత వరకు దేవుని యొక్క ఇరుకైన మార్గాలే అది మనకి గొప్ప సంతోషకరమైన మార్గాలుగా పోరాడి గెలుద్దాం. నిత్య జీవాన్ని చేపట్టుదాం, ప్రభువులో ఉందాం. ప్రార్థన చేసుకుందాం. నా పేరు శ్రీనివాస్ ఆంటోని. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలైనా భగవంతుడా, పరమంతుడా తండ్రి యేసు ప్రభు, ఇదిగో నీ మాటలు చెప్తున్నాం ప్రభు. ఆ మాటలో ఉన్న అర్థం పరమార్థం చాలా గొప్పది. అది ప్రభు తెలుసుకొని దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ, పరిశుద్ధాత్మ నాకు మాకు సంఘానికి కలుగు చేయండి. విన్న ప్రతి ఒక్కరు గొప్ప కార్యం చేయండి. అనేక ఆత్మ రక్షింపబడడానికి సాయం చేయండి. నీ ఆశీర్వాదం నాకు మాకు సంఘానికి కలుగు చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.